Hi friends, welcome to the dog lover Nag YouTube channel. ఈరోజు అయితే ఫ్లవర్స్కి రైల్వే స్టేషన్కి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు మా ఫ్రెండ్ రోజు నాతో పాటే ఉంటాడు. ఆడికి ఫుడ్ పెట్టాలి ఇప్పుడు. నైట్ అయితే నైట్ డ్యూటీ కదా, ఆ కన్స్ట్రక్షన్ బిల్డింగ్లో ఉంటాడు. ఇప్పుడు వస్తాడు హార్న్ కొట్టంగానే. నైట్ డ్యూటీ అప్పుడు ఫుడ్ తెస్తాం కదా, అది కొంచెం పెడతాం. నార్మల్గా ఇప్పుడు పొద్దున్నే ఏదో ఒకటి పెట్టాలి కదా, అందుకని ఇప్పుడు నేను హార్న్ కొట్టంగానే నేను షాప్ దగ్గరికి వెళ్ళాను, నాకంటే ముందే వెళ్తున్నాడు. ఇప్పుడు వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తాను, నేను అక్కడ ఉన్నానని వెతుక్కుంటాడు. నేను వెళ్ళాలి ఇప్పుడు. వెనక్కి వెళ్ళి చూడంగానే చూస్తాడు. ఇప్పుడు మళ్ళీ ముందుకు వెళ్ళాలి, వెళ్ళి బిస్కెట్ తీసుకోవాలి. గుడ్డి అంటే ఇష్టం, చాలా ఇష్టం. ఇప్పుడు ఆ గుడ్డి తీసుకొని మళ్ళీ స్టోర్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ ఇంకోటి ఉంది. ఇప్పుడు రెండు గుడ్డే బిస్కెట్లు తీసుకోవాలి. తీసుకొని రెండు సరిపోలే, మూడు తీసుకుంటా. తీసుకొని స్టోర్ దగ్గరికి వెళ్ళి అక్కడ దాని ఇది ఫీమేల్, ఇంకోటి ఉంది మేల్, రెండు కలిసే వచ్చాయి మా దగ్గరికి. వాటిని ఫీడ్ చేద్దామని వాళ్ళ వాటిని చూసి ఇంకా వేరే వాళ్ళు మోటివేట్ అయ్యి ఇంకా వీడియోస్ ఇలా చేస్తారనే ఫీడ్ చేస్తారని వాటికి ఫుడ్ దొరుకుతుందని నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఇది నా సెకండ్ వీడియో, థర్డ్ వీడియో ఇది. ఇప్పుడు వెళ్తున్నాం స్టోర్ దగ్గరికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మూడు మూడు బిస్కెట్లు దానికే కావాలనిద్ది, దాన్ని తినేదు, మొత్తం ఇది తిననిద్ది, దాని మీద కలబడిద్ది. ఎప్పుడు ఫుడ్ దగ్గర గొడవ వాటి రెండింటికి. మిగతా అన్ని టైంలో బాగానే ఉంటాయి, మళ్ళీ ఈ ఫుడ్ కాడికి వచ్చేసరికి మళ్ళీ మామూలుగా కొట్టుకోవు ఇక. ఇది.